ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరుకు చెందిన 16 ఏళ్ల రక్షిత అనే విద్యార్థిని నిజామాబాద్లోని పాలిటెక్నిక్ కాలేజ్ హాస్టల్లో అనుమానాస్పదంగా మృతి చెందిన ఘటనపై వామపక్ష విద్యార్థి సంఘాల నాయకులు nizamabad కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించారు. విద్యార్థిని మృతి పట్ల ఉన్నత విద్యాశాఖ అధికారితో ప్రత్యేక కమిటీ వేసి విచారణ చేయాలని పీడీఎస్యు రాష్ట్ర కార్యదర్శి ఆజాద్, ఏపీఎస్యు రాష్ట్ర అధ్యక్షులు బోడా అనిల్ డిమాండ్ చేశారు. విద్యార్థిని మృతి పట్ల అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయని తక్షణమే ఘటనకు నైతిక బాధ్యతను ప్రిన్సిపల్, హాస్టల్ వార్డెన్పై చర్యలు తీసుకోవాలని కోరారు.
ఈరోజు వామపక్ష విద్యార్థి సంఘాలుగా ఏదైతే రుద్రూరులో అగ్రికల్చర్ యూనివర్సిటీలో ఒక అమ్మాయి ఉరేసుకొని ఆత్మహత్య చేసుకుందో ఆ అమ్మాయికి సంబంధించింది ఈరోజు అనేక అనుమానాలకు తావిచ్చే రకంగా సంఘటనలు జరిగినట్టు పరిస్థితి ఉంది. అమ్మాయి సూసైడ్ చేసుకున్న తర్వాత కనీసం తల్లిదండ్రులు వచ్చే వరకు కూడా ఆగకుండా అక్కడ ఉన్నటువంటి పోలీసులు అత్యుత్సాహం చూపిస్తూ వెంటనే అమ్మాయిని పోస్ట్మార్టంకి పంపించడం అనేది పెద్ద అంటే ఒక అనుమానానికి దారితీసే రకంగా ఉంది. కాబట్టి వెంటనే ప్రత్యేకంగా ఒక ఉన్నత అధికారిని అక్కడ ఒక కమిటీగా ఉన్నతాధికారితోటి ఒక ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేసి అక్కడ సిబిసిఐడి విచారణ జరిపి అసలు ఆ మృతి కారణాలు ఏమున్నాయో అనేది పూర్తి స్థాయిలో విచారణ జరిపి కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పేసి విద్యార్థి సంఘంగా డిమాండ్ చేస్తాను. దీంతోపాటు ఏదైతే అక్కడ నిర్లక్ష్యంగా ఉన్నటువంటి వార్డెను, ప్రిన్సిపాల్ వీళ్ళని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పేసి విద్యార్థి సంఘాలుగా మేము కోరుతా ఉన్నాం. దీంతోపాటు అక్కడ సీసీ కెమెరాలు అమ్మాయి చనిపోయే ముందు ఒక 4-5 రోజుల ముందు సీసీ కెమెరాలు పనిచేయట్లేవు, దానికన్నా ముందు సీసీ కెమెరాలు పనిచేస్తుంది, దాని తర్వాత పనిచేస్తుంది అని చెప్పేసి ఈ రకంగా చెప్తా ఉన్నారు. అంటే ఆ టైంలోనే ఎందుకు సీసీ కెమెరాలు ఆఫ్ చేశారు అనేది కూడా ఇది పెద్ద మిస్టరీ లాగా ఉంది. కాబట్టి వెంటనే ఒక ఉన్నతాధికారితోటి ఒక ప్రత్యేకమైనటువంటి కమిటీ వేసి అమ్మాయికి న్యాయం చేసే రకంగా విచారణ చేసి అమ్మాయి కుటుంబానికి ప్రభుత్వం ద్వారా ఎక్స్గ్రేషియా ప్రకటించే రకంగా ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి. ఏదైతే అనుమానాస్పదంగా ఉన్నటువంటి అక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళని వార్డెన్ని దాంతోపాటు ప్రిన్సిపాల్ వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పేసి విద్యార్థి సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. విద్యార్థులను కూడా అక్కడ విద్యార్థి నాయకులు అక్కడ ఏం జరిగిందని తెలుసుకోవడం కోసం పోతే కనీసం అక్కడ గేట్ లోపల అడుగు పెట్టే పరిస్థితి లేకుండా ముందస్తు అరెస్టులు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ అన్నిటి తతంగం మొత్తం అన్నింటిని కూడా ప్రత్యేకంగా కలెక్టర్ గారికి ఈరోజు వినతి పత్రం ఇవ్వబోతున్నారు.